హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో అప్పటికప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే రాగి దోశ రెసిపీని చూపిస్తున్నానండి. ఇందులోకి కాంబినేషన్గా కొబ్బరి గులసెనగపప్పు చట్నీని కూడా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. రాగి దోశల్ని అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. Kobbari Chutney కోసం మిక్సీ జార్లోకి పావు కప్పు కొబ్బరి ముక్కలు, కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకుని వేసుకోవాలి. ఒక అరకప్పు గులసెనగపప్పు, ఒక పావు స్పూను జీలకర్ర, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ చట్నీ ఇడ్లీ దోశల్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకుని మరొకసారి మిక్సీ చేసుకుంటే చట్నీ అనేది కొత్తిమీర ఫ్లేవర్ తోటి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి పోపు కోసం ఆయిల్లో మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకుతోటి పోపు పెట్టుకుంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేశారంటే అన్ని రకాల టిఫిన్స్లోకి నలుచుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు రాగి దోశల్ని తయారు చేయడం కోసం మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకొని అందులోకి ఒక కప్పు రాగి పిండి, అరకప్పు బియ్యం పిండిని తీసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఓన్లీ రాగి పిండితోటైతే దోశలు అనేవి సరిగ్గా రావండి. బియ్యం పిండి వేయడం వల్ల దోశలు అనేవి క్రిస్పీగా బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు తరుగును వేసుకుని కొద్దిగా జీలకర్రని వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం రవ్వ దోశలకి ఏ విధంగా అయితే పిండిని కలుపుకుంటామో అదే విధంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. విస్కర్ తోటి కానీ లేదంటే గరిటెతోటి కానీ కలుపుకోవాలి. ఈ దోశల్ని నానబెట్టనవసరం లేదండి, అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. మన ఛానల్లో జొన్నపిండి, సజ్జపిండితోటి ఇన్స్టెంట్గా వేసుకునే దోశ రెసిపీ కూడా ఉందండి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం మీద కొద్దిగా ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కతోటి ఈ విధంగా రుద్దినట్లయితే అట్ట అనేది చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడు పిండిని ఒకసారి అడుగు నుంచి పైకి కలుపుకుని వేసుకోవాలి. పైన వాటర్ అనేది ఉండిపోయి అడుగున పిండి అనేది ముద్దలాగా ఉంటుందండి. అందువల్ల మనం దోశలు వేసుకునేటప్పుడు కలుపుకుని వేసుకోవాలి. పెనం అనేది పొగలొస్తుండగా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోశల్ని వేసుకోవాలి. చుట్టూ కొంచెం అంచులకి ఆయిల్ వేసుకుని రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఒక వెంపైనా ఫ్రై చేసుకోవచ్చండి. ఇదే విధంగా అన్ని దోశల్ని రెడీ చేసుకోవాలి. ఈ చట్నీతోటి ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయండి. మన ఛానల్లో రాగి పిండితోటి చేసిన ఉప్మా రెసిపీ కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒక్కసారి చూడండి. అంతేనండి, పదే పది నిమిషాల్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే రాగి దోశ, ఇంకా అందులోకి కాంబినేషన్గా కొబ్బరి గొలసెనగపప్పు చట్నీ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.